శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం. ఈ బుధవారం సంపూర్ణ విజయం మీ సొంతం. మొదటి రోజు పండగ అంటే ఈరోజు ఈ భోగి పండుగల్లో మీ కష్టాలన్నీ కూడా వెళ్ళిపోతుంది. సంపూర్ణంగా మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేర్చుకోవడానికి ప్రారంభిస్తున్నారు. ఈరోజు శుభగ్రహాలు కూడా చాలా బలంగా ఉండబోతుంది. ఈరోజు సూర్య ఉదయం నుంచి సాయంత్రం లోపల ఒక మహా అద్భుతం జరగబోతుంది తులారాశికి. ఎటువంటిదంటే సూర్య భగవానుడు నాలుగు గంటలకి మకర రాశిలోకి సంచారం చేశారు. అలాగే శుక్రగ్రహాధిపతి కూడా నాలుగవ స్థానానికి వచ్చారు. తులారాశికి నాలుగవ స్థానం అంటే సంతోషం, ఆనందం, విజయాలు, అలాగే కుటుంబంలో గౌరవ ప్రతిష్ట, అలాగే స్థిరాస్తులు విలువ, సొంత ఇంటి కళ ఈ ఉత్తరాయణంలో మనం ప్రారంభంలో మొదటి రోజుగా ఈరోజు ఉండబోతుంది. అందువల్ల ప్రత్యేకం ఏమిటంటే ప్రతి గ్రహానికి తులారాశికి ఒక అదృష్టం కొనసాగుతూనే ఉన్నా కొద్దిమందికి ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు అధిక శాతం ఉన్నది ఖచ్చితంగా తెలుస్తోంది. ఎప్పటికీ నా జీవితం మారలేదు, మార్పు రాలేదు అనుకున్న వారికి ఖచ్చితంగా వస్తుంది. కొన్ని సంవత్సరాల్లో కొన్ని విజయాలు మనం సొంతంగా గుర్తుపెట్టుకోగలుగుతాం. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది తులారాశికి అదృష్టమైన రోజుగా, అదృష్ట సంవత్సరంగా మీరు గుర్తించుకోవాలి. ఎందుకంటే ఈ ఉత్తరాయణం అనేది ప్రారంభంలో నుంచి జీవితాల్లో చాలా మార్పులు జరగబోతుంది. ఉన్నత స్థితిలోకి మీరు వెళ్ళడమే కాకుండా మీ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ సహకారంతో ఉన్నత స్థితికి తీసుకొని వెళ్ళగలుగుతారు. అంటే ఐదు మందిలో నలుగురిలో మన కుటుంబ సభ్యులు ఉంటే ఒక్కరికి జాబ్ రావడం జరిగితే ఆ కుటుంబం అంతా ఏదో తన కార్యక్రమాలని అంటే ఒక ఉజ్వల భవిష్యత్తు ఏదో సాధించామనే భావన కలుగుతుంది. అందుకే చెప్తున్నాను, రాత పరీక్షలు రాసే వాళ్ళు గవర్నమెంట్ జాబ్లు దొరకడం జరగబోతుంది. ఉన్నత స్థితిగా ఏదైనా మీ వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరుచుకోవాలి అంటే ఈ రోజే మొదలెట్టాలి. ఇంకా రాబోయే రోజులన్నీ కూడా శుభతరుణం అంటాం. ఎందుకంటే సూర్యగ్రహం సూర్యగ్రహాధిపతి మాత్రమే మకర రాశిలో కూర్చుంటే అక్కడ డెబ్బై ఐదు శాతం మనకు విజయాన్ని అందిస్తుంచు. కానీ శుక్రగ్రహం కూడా నాలుగవ స్థానంలోకి రావడం చాలా శుభకరం.
ఇక్కడ నక్షత్రం కూడా మీరు చూసుకోవాలి. అనురాధ నక్షత్రం ద్వితీయ రాశిలోకి చంద్రుడు ధన వాక్కు కుటుంబ స్థానంలో. అందువల్ల ఖచ్చితంగా ఈ సంక్రాంతి ఈ భోగి భోగికి సంబంధించిన పండుగల నుంచి ప్రారంభమవుతుంది. అందువల్ల ఈరోజు మొదలెట్టే ప్రతి విషయాల్లో విజయం పొందుతారు. అందువల్ల కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపండి. ఏ ఒక్క ఇబ్బందులు మనసులో బాధాకరంగా ఉన్నా కొద్దిగా మనం మనసుని చాలా వరకు ఆలోచనలు మార్పు చేసుకొని ప్రశాంతంగా మలుచుకోవడానికి ప్రయత్నించండి. కష్టాలు వచ్చినప్పుడు మనకు అగ్ని పరీక్ష, ఆ కష్టాలు పోయేటప్పుడు సంతోషంగా ఉండడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. అందువల్ల కష్టం సుఖం రెండూ చూడగలిగిన వ్యక్తుల్లో మొదటి రాశి ఏదంటే తులారాశి. తులాం అంటే ఏమంటే ఒక పక్క బరువు పెడితే ఒక పక్క కిందికి వెళ్ళిపోవడం, మళ్ళా అక్కడ బరువు పెట్టితే మళ్ళీ కిందికి రావడం. అందువల్ల తులారాశికి ఎప్పుడైనా కానీ చాలా బలంగా ఉన్న వ్యక్తుల్లోనే తులారాశి అదృష్టవంతులు. చిత్తా నక్షత్రం రెండు పాదాలు చాలా బలమైన వాళ్ళు, ఆ పేరు కలిగిన వాళ్ళు ఉంటారు. రా రీ అనే పేరులో వాళ్ళంతా ఫస్ట్ నంబర్ వన్ స్థానంలో ఉంటారు. అలాగే స్వాతి నక్షత్రం రు రే రోత ఈ మన భారతదేశంలో ఎక్కువగా విజయాలు పొందారు అని ఎత్తుకున్నా కూడా ఈ పేర్లు కలిగిన వాళ్ళు నంబర్ వన్ స్థానంగా ఉంటారు. అలాగే విశాఖ నక్షత్రం కూడా చాలా బలం. అందుకే మేషరాశి నుంచి ఏడవ రాశిగా ఉన్న ఈ తులారాశికి అంత బలం, బలహీనత తక్కువగా ఉన్న బలమే ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఉన్న గ్రహాలలో అన్ని రాశుల కన్నా అత్యధిక శుభ శాతంలో ఉన్న రాసుల్లో తులారాశి మాత్రమే ఉన్నదని గమనించండి. ఏ సంవత్సరంలో ఎటువంటి ఇబ్బందులు జరిగినా దాన్ని అంతా మర్చిపోయి ఈ సంవత్సరం శుభ గడియల్లో ప్రారంభం అయ్యారు. అందువల్ల మీ జీవితంలో చాలా మార్పులు ఉంటుంది. ఉన్నత స్థితిగా మీరు వెళ్ళబోతున్నారు. వివాహ వేడుకలు అత్యధిక శాతం జరుగుతుంది. సంతాన ప్రాప్తి ఉంటుంది. ధన సంపాదన పెరుగుతుంది. స్థిరాస్తులు కొనడం జరుగుతుంది. వ్యాపార రంగం అభివృద్ధి చెందుతుంది. ఇలాంటిదన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒక రాశిలో ఒక ఉత్తరాయణంలోకి వచ్చినప్పుడు ఏ రాశికి బలం ఉంటుంది, ఏ రాశుల్లో గ్రహాలు బలంగా ఉంటే ఆ రాశికే శక్తివంతమైన ఉన్నత స్థితికి తీసుకొని పోయే అవకాశం ఉంటుంది. ఏ రాశి కన్నా ఎత్తుకోండి, మీ వ్యక్తిగత జాతకంలో కూడా తీసుకోండి. నాలుగవ స్థానం, ఐదవ స్థానం, ఏడవ స్థానం, తొమ్మిదవ స్థానం బలంగా ఉన్నప్పుడు ఆ ఆ యొక్క జాతకంలో కూడా బలం హెచ్చుగా ఉంటుంది. ఈ జాతకానికి ఎటువంటి ఇబ్బందులు లేదని చెప్పగలుగుతాం. అలాగే ఈరోజు తులారాశి వారికి కూడా శుభగ్రహాలు కేంద్ర స్థానంలో పూర్తిగా సహకారంగా ఉండడం వల్ల మన జీవితాన్నే మార్చే అవకాశాలు బలంగా ఉంటాయి. వైద్య ఖర్చులు కొద్దిగా ఉంటుంది. అది మీరు జాగ్రత్తగా ఆహార నియమాలను పాటిస్తూ మీ ఆరోగ్యాన్ని చాకచక్యంగా ఆలోచన ద్వారా చాలా జాగ్రత్తగా చూసుకోండి. మనసు ప్రశాంతత తీసుకోండి. వీలైనంత వరకు దక్షిణామూర్తి దైవ దైవ దర్శనాలు చేసుకోవచ్చు. అలాగే తులారాశికి అధిపతి కలిగిన శుక్ర భగవానుడు వల్ల లక్ష్మీ నరసింహస్వామిని కానీ శ్రీరాముల వారి గుడికి కానీ వెళ్ళడంలో కూడా మంచి ఫలితం ఉంటుందనేది శాస్త్రరీతిగా చెప్పబడుతుంది. ఈరోజు శుభశాతం అనేది తులారాశికి వందకు వంద శాతం ఉన్నది. ఈరోజు సూర్యుడు ఉదయించే రోజు నుంచి అస్తమించే వరకు శుభశాతం బలంగా ఉండడం వల్ల అనేక విజయాలు మీ సొంతమవుతుంది. మీరు కోరుకున్న ఉద్యోగాల్లో మీరు చేరబోతున్నారు. మీరు అనుకున్న విద్యలోకి ఉన్నత స్థితికి చేరుకుంటారు. విదేశీయాల్లో ఉన్న ఉద్యోగం లేక ఇబ్బందులు పడే వారికి ఉద్యోగాలు రావడం జరుగుతుంది. అలాగే ప్రత్యేకంగా కుటుంబంలో ఉన్న కలహాలు, చాలామందికి కలహాలు జరిగి ఉంటుంది. అంటే భార్యాభర్తల్లో చిన్న చిన్న అపవాదాలు, ఇబ్బందుల్లో ఉన్నవారు చాలా బాధలు పడ్డారు. వాళ్ళకు కూడా పెద్ద పెద్దవారితో వాళ్ళ సూచనలు, వాళ్ళ మాటలు, కుటుంబ సభ్యుల యొక్క మాటలతో ప్రేమలో కలిసిపోతారండి. ఎందుకంటే రవి శుక్రులు కలిస్తే ప్రేమకు విజయం బలంగా ఉండబోతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ పాత జ్ఞాపకాలని మర్చిపోయి కొత్త జీవితంలో అడుగు పెట్టడానికి భార్యాభర్తల ఐకమత్యం పెరగబోతుంది. కుటుంబంలో కూడా పట్టుదల ఉన్నత స్థితికి తీసుకొని పోయేలాగా ఈరోజు ప్రయత్నిస్తారు. ఈరోజు నక్షత్రం కానీ రాశి కానీ ఉన్న గ్రహాలను బట్టి ఈరోజు మీకు వివరించాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, తులారాశికి ఈరోజు గోచారంలో అనురాధ నక్షత్రం, రెండవ స్థానంలో చంద్రుడు, మూడవ స్థానంలో బుధుడు కుజుడు, నాలుగవ స్థానంలో రవి శుక్రుడు, ఐదవ స్థానంలో రాహువు, ఆరవ స్థానంలో శనిదేవుడు, తొమ్మిదవ స్థానంలో గురువు, పదకొండవ స్థానంలో కేతు. ఇది విజయానికి, మంచి విజయానికి ఇది ఒక సోపానం. అందువల్ల మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరికైనా జాతకాలు, వాళ్ళ వ్యక్తిగత జీవితాలు, వాళ్ళ గ్రహాల స్థితిగతులు కావాలి అంటే మనకు మన ఛానల్ యందు ఫోన్ నంబర్ ఉన్నది, దానికి వాట్సాప్ పంపించగలిగితే పీడిఎఫ్ ద్వారా మీకు జాతకం పంపించబడుతుంది.